ఒక్క ఛాన్స్ ఇచ్చి తప్పు చేశాము, ఇక ఆ తప్పు మేము చెయ్యబోము. అలాగే మీరు మా కోసం ఒక మహిళను నుంచోబెట్టారు, మహిళగా మమ్మల్ని అర్థం చేసుకునే ఒక మనసును నుంచోబెట్టారు, మా కోసం ఏదైనా చెయ్యగలిగే ఒక నేతని guntur పశ్చిమ నియోజకవర్గంలోకి తీసుకొచ్చారు అనే ఒక కృతజ్ఞతా భావంతో ఈరోజు guntur పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా మహిళలతో నిండిపోయిందండి. మీరు చూస్తూ ఉంటే దానికి ఏకైక అర్థం ఒకటే ఒకటి, రాష్ట్రంలో అనిశ్చితి, అశాంతి అంతగా పెరిగిపోయి ఉండడం వల్లనే కేవలం ఆ పరిస్థితుల నుంచి, ఆ స్థితిగతుల నుంచి, ఆ దౌర్భాగ్యం నుంచి బయటికి రావడం కోసం ఈరోజు ప్రజలందరూ రోడ్ల మీద నుంచొని ఒక జాతీయ అంటే మనకి భారతదేశంలో మీరు ఒక ఉద్యమం చూసుంటారు. ఆనాడు బ్రిటిష్ కాలంలో ఇదే విధంగా రోడ్ల మీద నుంచొని బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టిన పరిస్థితులు మనకి ఈరోజు గుర్తొస్తా ఉన్నాయి. ప్రతిరోజు ఏ మీటింగ్ దగ్గర చూసుకున్నా మనం ఈ ప్రభంజనాన్ని, ప్రజల ప్రభంజనం చూస్తూ ఉంటే అదే విధంగా నిన్న కూడా జరిగిందండి. పశ్చిమ నియోజకవర్గ గడ్డంతా అద్దిరిపోయింది నిన్న. అంటే వైకాపా ప్రభుత్వం వెన్నులో వణుకు, ఒక నామినేషన్ రోజే వణుకు పుట్టింది. నిన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. అలాగే ప్రజలందరూ కూడా రోడ్ల మీదకు వచ్చి వారి స్ఫూర్తిని, వారి ధైర్యాన్ని, వారి ఆకాంక్షని ప్రదర్శించారు. అంటే రాష్ట్రంలో మీరు ఇక నేను అదే ఒక్కటే మాట అన్నానండి నిన్న, ఆంధ్ర రాష్ట్రమా ఇక ఊపిరి పీల్చుకో అన్నాను. ఆంధ్ర రాష్ట్రం నిజమైన ఊపిరిని పీల్చుకోబోతా ఉంది ఇప్పుడు.